మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపేందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు నవంబర్ 12వ తేదీన పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ర్యాలీ మన ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ర్యాలీకి, ఈ ప్రజా ఉద్యమ ర్యాలీకి పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా భాగమై పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ ర్యాలీ 11వ తేదీన జరగాల్సి ఉండింది. కానీ కొన్ని కారణాల చేత అది పోస్ట్పోన్ అయి 12వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు వీళ్ళే కాకుండా మరి పార్టీలకు అతీతంగా కూడా ఇతర అఖిలపక్ష పార్టీ వారు, విద్యార్థులు, నియోజకవర్గం గుంతకల్లు నియోజకవర్గ ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సపోర్టుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి జగనన్న ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా అది ప్రజల శ్రేయస్సు కోసం అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఏ ఒక్కరికి న్యాయం చేయకపోగా మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో ఇప్పటికే దాదాపుగా 7 కాలేజీలు కూడా పూర్తి కావడం జరిగింది. మరి వీటిని కూడా ప్రైవేటీకరణ చేసి పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అన్యాయం చేసే దిశగా ఈ కూటమి నాయకులు ఆలోచన చేస్తుంటే చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది కోట్ల ప్రజలకి ఉపయోగపడే ఈ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నందుకు చాలా బాధ వేసి ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేపట్టడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాల్ని ఎందుకు కూటమి నాయకులు ముందుకు తీసుకోలేకపోతున్నారు?
అన్న దానిపై వాళ్ళు కూటమి నాయకులంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నాయకులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మంచి కార్యక్రమం ఇది, మీరు అనుకుంటే చేయగలరు, ఎందుకంటే సీనియారిటీ ఉంది కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మరి ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపండి అని చెప్పేసి మేమందరం కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాము. మరి రాబో రోజుల్లో మనం అందరం గతంలో చూసాం, మరి ఆ రోజు వికలాంగుల పింఛన్లు కూడా తీసేయడం జరిగింది. మరి మనం పెద్ద ఎత్తున ఆ రోజు ఇదే విధంగా ధర్నాలు చేసి ర్యాలీలు చేస్తే మరి తిరిగి వారికి పింఛన్లు రావడం జరిగింది. కాబట్టి కలిసికట్టుగా అందరూ పోరాడితే సాధించలేనిదంటూ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, కార్యకర్త, ప్రతి బాధ్యత కలిగిన వ్యక్తి ఇందులో భాగమై మరి నవంబర్ 12వ తేదీ జరగబోయే ప్రజా ఉద్యమ ర్యాలీకి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటూ మరి ఒకసారి గుర్తు చేస్తున్నాము, నవంబర్ 12వ తేదీ ఉదయం 9:30 గంటలకు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారి క్యాంప్ కార్యాలయం నుంచి ఈ ర్యాలీ ప్రారంభమై, అదేవిధంగా అజంతా సర్కిల్ దగ్గర నుంచి విద్యార్థులతో కలిసి అలాగే రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద ఆయనకి పూలమాలను అర్పించి మరి అదే దిశగా ఆర్డీఓ ఆఫీస్కు బైకుల్లో ర్యాలీగా వెళ్ళి మళ్ళీ వినతి పత్రం సమర్పించి రావడం జరుగుతుంది.